స్టార్ట్ చేసిన. Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. ఇంకోసారి ఇవి ఇంకోసారి చెప్తున్నా, 12 నెలల చెట్లు అంటే ఇది మిట్ట మీద ఉంది కాబట్టి ఇంత ఉన్నాయి, ఇంకా ముందుకు పోతే బాగా కనిపిస్తాయి. అన్న పేరు మామూలుగా విడపనకల విజయ్ అన్న, వైశ్యాస్. ఆయన వ్యవసాయం మీద మక్కువతో సుమారుగా చీనా చెట్టు అయితే ఒక 40 వేల చెట్లు, 40 30 ఏళ్ళ చెట్లు ఉన్నాయి. ఇవి ఇది ఉంది, ఇంకో 30 ఎకరాలు కూడా దానిమ్మ పెడదాం అనుకుంటున్నాడు ఆయన. సో ఇది కంప్లీట్గా ఎర్రకన్ను కాదు, బ్లాక్లో ఎర్రకన్ను అనమాట. సో రెండు మిక్స్డ్ నేల బాగుంది. వీళ్ళు ఏం చేసినా అంటే మొత్తం అంతా మన్ను అంతా తీసేసి ఇప్పుడు దీని కింద ప్యాడ్ వేసి మళ్ళీ నూకాలని. ఇంతకుముందు పాతెరువు కనిపిస్తుంది చూడండి, ఆడ ఏర్లు కూడా పైన బాగా నువ్వు ఇట్లా చేసినావు కదా బాగా తేమ ఆరుతుంది. సో తొందరగా బెటర్ వస్తుంది. ఇంకా ఏం చేస్తావు అంటే ఇట్లా ఆటికి ఇట్లా ఒకసారి గుంటకు పెట్టి అన్న, రూట్ ప్రూనింగ్ అంటారు అనమాట. అట్లా గుంటకు మడకు అటు బీకి అట్లా ఎగేసుకుంటే సరిపోతుంది.
అదే అన్నీ మొత్తం ప్రిపేర్ చేసుకొని గుంటె పడేది.
గుంటికి పాసేసినప్పుడు బాగా చాలా నీట్గా ఉంటుంది. ఇవి 12 నెలల చెట్లు. సో మనము 8 నెలలు అయిందని నేను రాబట్టి 8 months అయింది. నేను 8 months నుంచి వస్తున్నా. ఫస్ట్ వచ్చినప్పుడు మనకి అన్న కలర్ షర్ట్ ఉన్నట్టు ఉండేవి చెట్లు, అట్లాంటివి ఈ స్టేజ్కి వచ్చినాయి. ఇప్పుడు బెట్ట మీద ఉంది కాబట్టి ఆకంత ఈ కలర్ ఉంది, జైన్ మొక్కలే. సో ఎట్లా ఎట్లా దానిమ్మ అనేది ఎట్లా చూసుకోవాలనేది ఈ తోట చూస్తే మీకు తెలుస్తుంది. లైట్గా వాటర్ సూట్స్ ఈ మధ్య మన పెంచి అన్ని తిగిబిగినారు, అందుకే అట్లా వచ్చినాయి చూడు, గట్టి బలిచినాయి కొన్ని చెట్లకి. ఇంకా కటింగ్లో వెళ్ళిపోతాయి, ఇంకేం ముట్టుకోవద్దన్న. దీంట్లో కొట్టి మెచ్యూరేషన్ కొట్టి కొంచెం రెండు అవి ఆ 3 స్ప్రేలు చేసుకుంటే సరిపోతుంది. ఆకు బాగా ఆ 3 స్ప్రేలు చేసినప్పుడు ఏమవుతుంది అంటే 0-2-34 ఏంటంటే పక్వానికి తీసుకొస్తుంది ఆకుని. అంటే ఆకులో ఉండే ఫుడ్ అంతా వెనక్కి చెట్టు తీసుకుంటుంది అనమాట. సో అందుకోసం మనం మెచ్యూరేషన్ కోసం స్ప్రే చేస్తాం 0-2 కానీ 0-0-50 కానీ. తర్వాత ఈ దాంట్లో బోరాన్ కానీ, బోరాన్ ఏంటంటే మృదువు తీసుకొస్తుంది కదా, మృదుతో ఆకు ఉండేదంతా ఆకు మృదువు అయ్యి వెనక్కి పోతుంది అన్నమాట ఫుడ్ అనేది. సో అది కామన్గా మామూలు కొంచెం ఇట్లా బ్లాక్ సాయిల్ తొందరగా ఎండనేవి వస్తాయన్నమాట. ఇది చూడండి బయటికి ఏర్ ఎంత బాగా వచ్చింది, వైట్ రూట్ ఇది అంటే బాగా రూట్ ప్రూనింగ్ అయింది. అంతా రూట్సే చూడు మీవి ఇవన్నీ ఏర్లే చూడు ఎంత నీట్గా ఉంది చూడు. ఇంకా చూపిస్తాను నీకు, వాటర్ టెస్ట్ కూడా చేసి చూపిస్తాను, pH ఏంది.
వాళ్ళు ఫస్ట్ ఇట్లా వేరే విధంగా చేస్తా ఉండ్రి. లేదు మొత్తము మీరు అది మీరు చెప్తారు కదా, రూట్ కూడా చేయాలా, రూట్ ప్రూనింగ్ కూడా నేను దానికోసము బాగా చిలకలతో బాగా నీట్గా అంతా వెనక్కి
అదే నీట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జీడ సమస్య ఏంటంటే main citric acid, Surf Excel 25 days నుంచి 30 days వరకు మనకి ఇట్లా రెస్ట్ పీరియడ్లో కానీ స్ట్రెస్ పీరియడ్లో కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బాగా అదే దానికోసమే పెయిన్ బంక్ అదే దానివల్ల అవుతుంది. ఇంకోటి ఏంటంటే సిట్రిక్ యాసిడ్ pH బ్యాలెన్సర్గా పనిచేస్తుంది, పెయిన్ బంక్ మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది నిమ్ముప్పు. అది గుర్తుపెట్టుకోండి, మనం ఇంట్లో వాడుకునేది అది. సర్ఫ్ ఎక్సెల్ కూడా ఏదైనా లోకల్ కంపెనీ అయినా కూడా పర్లేదు, ఎప్పుడైనా కొట్టచ్చు, పంట మీద కూడా కొట్టచ్చు, ఒకసారి కొట్టుకునే ఏం కాదు, ఏం కాదు.
ఇట్లా రెస్ట్ పీరియడ్ మొత్తం కొట్టుకోవాలా, పంట మీద కొట్టచ్చా? అది నిమ్ము సరుకు ఏమైనా పనిచేస్తుందా?
ఈ నలుపు చూడండి, నలుపు ఎట్లుంది చూడండి లోపలికి వచ్చేది. ఇవి 1 year చెట్లు నా ఎత్తున్నాయి. సో కటింగ్ అయినా కూడా అంతా ఈ పుల్ల వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తుంటే ప్రతి పుల్ల టచ్ చేసినప్పుడు బాగా ఇది విచ్చుకుంటుంది చెట్టు. దీంట్లో స్టెమ్ బాగుంది కాబట్టి బాగా హోల్డ్ చేస్తుంది పంట కూడా. స్టెమ్ కూడా దగ్గర దగ్గర మనకి అదే ఆకు కూడా చూడండి అసలు అనకుండా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయి.
ఆకలి కూడా ఎంత
ఎవరన్నా వేరే వాళ్ళు గైడెన్స్ ఇచ్చినారా మొత్తం?
మీరే స్టార్టింగ్ నుంచి మీరే.
మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోవడం కానీ ఎప్పుడైనా కూడా?
ఇంతవరకు ఏమి లేదు. ఇంతవరకు ఎప్పుడు మా దగ్గర ఇక్కడ ఫీజే లేదు. మేమే చెప్తున్నాము, మీరు ఫ్రీ సర్వీస్ కొంచెం అట్లా ఫీజు తీసుకోండి మేమే చెప్తున్నాము.
ఎన్నిసార్లు వచ్చింటారు? కాదు, ఎన్నిసార్లు వచ్చింటా? ఒక 7-8 సార్లు వచ్చినాను.
10 టైమ్స్.
ఇంకోటి ఏంటంటే ఆయన అసలు ఎంత నీట్గా అన్నపూర్ణ బాగా పనిచేసింది. తర్వాత మామూలుగా ప్రామ్ కానీ ఇది కానీ ఆర్గా బూస్ట్, ఆర్గా ప్రామ్ ఏరిసలు చాలా ఎక్సలెంట్గా పనిచేసినాయి. అవి న్యాచురల్గా ఉంటుంది, కొంత బెంటోనైట్ మీద కలిపి ఇట్లా చల్లుతారు అనమాట. సో అది బాగా నీట్గా ఉంది. ఈ మొలాసిస్ అంటే చెరుకు పిప్పుతో తయారవుతాయి, ఇవి చాలా నీట్గా ఉన్నాయి. ఇంకేం లేదన్న, ఇది ఒకటి చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకా నాకు తెలిసి ఇంకో 15 రోజులు అంతా బెట్టకు వస్తుంది. అటు వెళ్దాం. ఈ మొత్తం ఎన్ని చెట్లు అన్నా?
1250.
1250 చెట్లు. ఇప్పుడు ఆడ పెట్టే ఒకవేళ ఆడ పెట్టాలనుకుంటే 30 ఎకరాలు కదా.
30 ఎకరాలు ఒకటే ఫ్లాట్.
అది నీట్గా మామూలుగా బిట్లు బిట్లు మార్చుకొని పెట్టుకోవాలన్న దాన్ని కొంత లెవెల్ చేసుకొని. ఇవి చూడండి అసలు చెట్టు కూడా బరువుకే, ఆకు బరువుకే ఎంత వాలుతున్నా చూడండి, ఎంత పెరుగుతుంది అలా గ్రోత్. చైన్ మొక్కలు కంప్లీట్గా నేను ఇట్లా ఎక్కడ చూడలేదు.
ఇవి ఏమైనా స్టోన్స్ ఆయిల్ ఎత్తి
ఏం చేయాలన్నా ఏమవుతుందా? ఏం కాదు, రాయలు ఉంటే ఏం మంచిదే. అంత ఇట్లా కట్టుకున్నారంటే ఈసారి వర్షాలు కూడా మనకు మన లైఫ్ లో చూడని వర్షాలు 3 నెలల్లో చూసినాం అంతే.
మేము నీళ్ళు కొడతా ఉంటాం. మొన్న ఒకసారి నీళ్ళు కొట్టొద్దండి, అట్లా పెంట పెంట వేస్తేనే అదే బాగుంటుందని చెప్పినట్టు అవుతుంది కదా ఒకసారి. మన ఇప్పుడు ఇది ఎరువుని ఇట్లే గడ్డలు గడ్డలు వేస్తే బాగుంటుంది.
అట్లా కాదు, ఇట్లుంటే కుళ్ళిందనుకో ఇవి పురుగు పెంట పురుగు లేక ఇవి అయితే ఏరు పురుగులు వస్తాయి. ఇట్లుందనుకో భూమిలోకి పడినప్పుడు నీళ్లు పట్టుకుంటది, ఏర్లు దిగుతాయి లోపలికి. మామూలు తిరిగి మళ్ళీ ఆ బరువు కొంగింది. ఇప్పుడు ఇది వెళ్ళిపోతుంది, నిలబడదు, ఇది నిలబడదన్న, వెళ్ళిపోతుంది. అది కటింగ్ అయినప్పుడు రొంత తొంగింది, అట్లే వంగిపోయింది. ఆ బరువు చాలా పెరిగింది కదా చెట్టు, అట్లా కొమ్మలు పోతాయి. అందుకే దాని పంట అయినా పట్టుకోదన్న, దానికి పట్టుకున్నా కూడా ఇట్లా చూస్తాను. హలో, అదే అండి, మామూలు ఏం లేదు.
Right sir.
ఇంక ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ బెట్టకు వచ్చేసినాయి, 10-20% వరకు బెట్టకుంది. ఇంకా ఇవన్నీ ప్రూనింగ్ ఇవంతా తీసినారు కాబట్టి తొందరగా బెట్టకొస్తుంది. తేమ కదా అది రాగి
లేదు మాది అంత పోతే గడుసు అంత లోపల.
కాదు, కానీ భూమి నాని తేమ తొందరగా ఇడుతుందని చెప్తున్నా నేను. భూమి గురించి అని కాదు, రాగిడి తేమ ఇడుతుంది. రాగిడి కనుపు కదా అంత ఎర్ర నేల రాగిడి రెండు ఉన్నాయి. మిక్స్ ఉంది, అందుకు టైం పడుతుంది. నన్ను తేమ ఇడిచిపెడుతుంది. కొమ్మలు ఇదైతే ప్రూనింగ్ నీట్గా చేసుకోమంటే సరిపోతుంది. వాళ్ళే బీజాపూర్లో మనకు వచ్చే వాళ్ళు పిలిపిస్తే నాకు నీకు ఇద్దరికి చేసిపోతాం. అది guys, please subscribe my channel hayaangardens.